చాలా జుగుప్సాకరమైనటువంటి రాజకీయాలుగా మనకి కనపడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల చుట్టూ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని తిప్పుతున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం కేంద్రంగా రాజకీయాలు చేస్తున్నారు. ఒకనాడు దేశమంతా కూడా అయోధ్య రాముణ్ణి రాజకీయాల్లోకి లాగారు. మరి కొంతకాలం బాబ్రీ మసీదుని రాజకీయాల్లోకి లాగారు. ఇంకా ఇప్పుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వేదికగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కొనసాగటం దురదృష్టకరం. వెంకటేశ్వర స్వామి ఆరాధించేటటువంటి భక్తులందరూ కూడా బాధపడుతున్నారు. స్వామీజీలు రాజకీయం చేస్తున్నారు, రాజకీయ నాయకులు రాజకీయం చేస్తున్నారు, ప్రభుత్వం రాజకీయం చేస్తుంది, ప్రతిపక్షం రాజకీయం చేస్తుంది. కానీ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని ఆరాధించేటటువంటి భక్తులందరూ కూడా ఇదేంది వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగి రాజకీయం చేస్తున్నారు, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను తగ్గిస్తున్నారు అనేటటువంటి మదనమైతే ప్రతి ఒక్క భక్తుడు హృదయంలో జరుగుతుంది. కానీ మఠాలు, స్వామీజీలు రోడ్లెక్కి మరీ వెంకటేశ్వర స్వామిని బజారుకీడ్చేటటువంటి కార్యక్రమం సిగ్గనిపించటం లేదా వాళ్ళకనేటటువంటి అభిప్రాయం. ఇక రాజకీయ నాయకులు ఎట్లాగో రాజకీయాలు చేస్తారు, మీకేమైందిరా బాబు అనేటటువంటి అభిప్రాయం కూడా కలుగుతుంది. అయితే అసలు వివాదం మొదలైనటువంటి కేంద్రం, అసలు వివాదం మొదలైనటువంటిది ఏంటి అని అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాశస్త్యమైనటువంటి లడ్డూ ప్రసాదం. దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి అమితమైన ఇష్టమైనటువంటి ప్రసాదం లడ్డూ ప్రసాదం. ఆ లడ్డూ ప్రసాదంలో అడల్ట్రేషన్ జరిగిందని ఏడీడీబీ రిపోర్ట్ ఇచ్చిందని, ఆ రిపోర్టు పైన పూర్తి విచారణ జరగకుండానే ప్రజల ముందు పెట్టేశారు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అదంతా భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుంది అనేటటువంటి పూర్వాపరాలు ఆలోచించకుండా, వెనుక ముందు ఆలోచించకుండా డైరెక్ట్గా ఒక ప్రాథమికమైన రిపోర్ట్ని, ఒక డిస్క్లమేషన్ ఉన్నటువంటి రిపోర్ట్ని ముందు పెట్టేసి ప్రజల్లోకి వదిలివేయటం వల్ల భక్తుల మనోభావాలు సహజంగానే దెబ్బతింటాయి. ఇక్కడ ఎవరు సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు, ఎవరు హైందవ సంస్కృతిని పాటిస్తున్నారు అనేటటువంటి విమర్శలు అనేక మంది పైన వచ్చింది. కానీ ఇవాళ ఈ సనాతన ధర్మానికి మేమే ప్రతినిధులమని మాట్లాడుతున్నటువంటి వాళ్ళందరిపైన కూడా గతంలో విమర్శలు వచ్చాయి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి లడ్డూ ప్రసాదంలో వాడేటటువంటి నెయ్యి పైన టెండర్లు జరుగుతాయి. ప్రతి వారానికి మారేటటువంటి ప్రక్రియ ఉంటుంది. టెస్ట్ చేసిన తర్వాతనే దాన్ని వాడుతారు అనేటటువంటి విషయం కూడా తెలుసు. ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండంగానే ఆంధ్రప్రదేశ్కి శాసనసభ ఎన్నికల నోటిఫికేషన్ రాంగలోనే ఒక విధంగా కేంద్రము, ఎలక్షన్ కమిషను జగన్మోహన్ రెడ్డి చేతిలో నుంచి అధికారాన్ని లాక్కుందనే చెప్పాలి. ఏప్రిల్ మాసం నుండి జగన్మోహన్ రెడ్డి చేతిలో అసలు ప్రభుత్వమే లేదు. జగన్మోహన్ రెడ్డి నిస్తేషుడై నిస్తేజంగా పరిపాలన చేశారు. ఆపధర్మ ముఖ్యమంత్రిగా మాత్రమే కొనసాగారు. ఆ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా వీలు కానటువంటి స్థితిలోకి నెట్టబడ్డాడు. కానీ బయటకు చెప్పుకుంటే పరువు పోతుందని జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా దాన్ని చెప్పుకోలేదు. కానీ వాస్తవం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మొత్తం నడిపించింది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అనేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. కానీ ఎవరు బయటకి మాట్లాడటం లేదు. జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కాదు, ఒక భౌతిక ముఖ్యమంత్రిగా మాత్రమే కొనసాగిండు తప్ప ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి పరువునే తీసేశారని చెప్పాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆ సందర్భంలో. అయితే ఇదంతా జరిగింది జూన్ మాసంలో, జూలై మాసంలో జరిగింది అనేటటువంటి ఒక రిపోర్ట్ మీరే బయటపెట్టరు. కానీ ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి అధికారాలు లేవు, పవర్సు లేవు, జగన్మోహన్ రెడ్డి కల్తీ చేయడానికి అవకాశం కూడా లేదు అనేటటువంటి విషయాన్ని గమనించాలి. సరే, ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఒకవేళ అడల్ట్రేషన్ కనుక జరిగి ఉంటే అది మహా పాపము. దాన్ని పూర్వాపరాలు విచారించకుండా బయటపెట్టి రాజకీయంగా వాడుకోవటం మహా అపచారం కూడా భావించాల్సినటువంటి, మహా పాపంగా కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఇప్పుడు విచారణ వేశారు, సిట్ విచారణ వేశారు. ప్రపంచవ్యాప్తంగా కొలిసే దేవదేవుడికి అపచారం జరిగితే, దేవదేవుడి ప్రసాదంలో అడల్ట్రేషన్ జరిగితే, ఒక చిన్న దొంగతనం పైన, ఒక చిన్న హత్య కేసు పైన వేసే సిట్ని సర్వశ్రేష్ఠ త్రిపాఠితో వేసే సిట్ వేసే సిట్ సరిపోతుందా? వెంకటేశ్వర స్వామి ఎంత పెద్ద భగవంతుడు, ప్రపంచాన్నే శాసించేటటువంటి భగవంతుడికి. కాబట్టి అత్యున్నత స్థాయి అనేటువంటి విచారణ ఎందుకు వేయటం లేదు? అత్యున్నతమైనటువంటి సిబిఐ విచారణకి ఎందుకు కాల్ఫర్ చేయట్లేదు? సిట్టింగ్ జడ్జి చేత, సుప్రీంకోర్టు జడ్జి చేత, కనీసం రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి చేత అయినా ఎందుకు విచారణ చేయించట్లేదు అనేటటువంటి ప్రశ్న కూడా ఇవాళ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా బలంగా ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నాడు? ప్రభుత్వం ఎందుకు ఆ విధంగా ఆలోచన చేయట్లేదు? సిట్ వేసే ప్రేమ మాత్రమే చంద్రబాబు నాయుడుకి వెంకటేశ్వర స్వామి పైన భక్తి ఉందా? సిబిఐ విచారణకు ఆదేశించేటటువంటి భక్తి లేదా అనేటటువంటి ప్రశ్నలు కూడా ఇవాళ తలెత్తుతున్నటువంటి నేపథ్యం.
ఆ విషయం జరుగుతున్నప్పటికే ఇంకొక వివాదం తలెత్తింది. జగన్మోహన్ రెడ్డి తిరుపతి పర్యటన, శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని, శ్రీనివాసుని దర్శించుకుంటాను సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడని ప్రకటించారు. దానిపై కూడా అనేక వివాదాలు వస్తున్న సందర్భంలో నేను ఒక ఆరు మందితోటే కలిసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటానంటే దానికి కూడా ధార్మిక సంఘాలట, తర్వాత మూడు పార్టీలు, మరి ముఖ్యంగా బీజేపీ, పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎట్లా తిరుప తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు? ఆయన తిరుమల తిరుపతి వెంకటస్వామి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటం ఇది మొదటిసారి కాదు. ఏం వివాదాన్ని లేవనెత్తారు? డిక్లరేషన్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వీలు లేదు అనేటటువంటి ఒక పత్వాలు జారీ చేస్తున్నారు. పత్వాలు జారీ చేయటం మంచిది కాదని మనమే అన్నాం కదా, ఒక పత్వాలు జారీ చేస్తున్నారు. డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతనే నువ్వు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని. మఠాధిపతులు మరి హైందవ సనాతన ధర్మాన్ని ఎట్లా మర్చిపోయారో నాకైతే తెలవట్లేదు. నేను హైందవరాలునని గట్టిగా చెప్పేటటువంటి మాధవీలత హైదరాబాద్కు సంబంధించిన ఆమె కూడా, ఇంకా మీరు బాగా చదవాల్సి ఉంటుందండి హైందవ తత్వాన్ని. ఓ రామానుజ గోత్రీకుడుగా, ఒక రామానుజుణ్ణి విశిష్టాద్వైతాన్ని నమ్మేటటువంటి శ్రీ వైష్ణవుడిగా నేను చెప్తున్నాను, అసలు శ్రీనివాసుడు సాంప్రదాయకమే రామానుజుడిది. రామానుజుడు విశిష్టాద్వైతంలో ఏం చెప్పాడండి? నారాయణుని ఆరాధించటం కుల వివక్ష రహితంగా జరగాలని చెప్పాడు. అంటే నారాయణుని ఆరాధించటంలో మతము, కులము ప్రమేయం లేదు అనేదే విశిష్టాద్వైతం భగవానుడు రామానుజుడు ఇచ్చినటువంటి ఇది. మరి మీరందరూ హైందవులని మర్చిపోయి అసలు హైందవ తత్వాన్నే మాట్లాడకపోతే ఏమనుకోవాలా? వెంకటేశ్వర స్వామికి మీరు అపచారం చేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి యొక్క గొప్పతనాన్ని, కీర్తిని తగ్గిస్తున్నారు. ఎందుకు ఇంత పాపానికి ఇట్లా చేస్తున్నారు? ఎందుకు వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగుతున్నారు? ఎందుకు హైందవ హైందవ సనాతన ధర్మం ముసుగులో రాజకీయాలు చేస్తున్నారు? ఎవరి మీదనో కోపంతో, కోపం ఉంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని ఏదైనా చేసుకోండి, భౌతికంగా చేసుకోండి, మానసికంగా చేసుకోండి, రాజకీయంగా చేసుకోండి, అభ్యంతరాలే లేవు. కానీ జగన్మోహన్ రెడ్డిని కొట్టడానికి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకోవటం అంటే ఎంత దుర్మార్గమైనటువంటి విషయం. పోలిక చేయకూడదు కాబట్టి చేయటం లేదు, కానీ మహాభారతంలో ఒకళ్ళని కొట్టడానికి ఇంకొకళ్ళని తీసుకొచ్చింది కనపడటం లేదా? ఇవాళ అదే జరుగుతుందా అనేటటువంటి ప్రశ్న కూడా తలెత్తుతుంది కదా. ఏంది ఇంత దుర్మార్గమైనటువంటిది? నారాయణుని ఆరాధించటంలో కుల వివక్ష రహితంగా జరగాలనేది విశిష్టాద్వైతం రామానుజుడు చెప్పిండు. అదే రామానుజుడు వెంకటేశ్వర స్వామి గోత్రీకుడు. వెంకటేశ్వర స్వామి కైంకర్యాలన్నీ కూడా శ్రీ వైష్ణవ సంప్రదికంలోనే జరుగుతాయని మీకు తెలుసు కదా. హైందవత్వం సనాతన ధర్మం అని మీడియా ముందు గట్టిగా మాట్లాడే మీరు ఇంత దుర్మార్గమైన రాజకీయాలు చేయటం ఏంటది? ఒక అన్యమతస్థుడు మొట్టమొదటిసారి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే వెంకటేశ్వర స్వామి పైన నాకు భక్తి విశ్వాసాలున్నాయి, నమ్మకం ఉందని డిక్లరేషన్ పెట్టటమే డిక్లరేషన్. డిక్లరేషన్ శ్రీ వెంకటేశ్వరుడు పెట్టాడా? డిక్లరేషన్ సనాతన ధర్మంలో రాయబడి ఉందా? డిక్లరేషన్ పెట్టింది పంతొమ్మిది వందల తొంభైలో ఆనాటి ప్రభుత్వము జీవో నెంబర్ మూడు వందల పదకొండు తీసుకొచ్చి పెట్టింది. అంటే ఒక ప్రభుత్వం పెట్టిన డిక్లరేషనే కానీ నారాయణుడు పెట్టినటువంటి డిక్లరేషను కాదు. నారాయణుడికి తరతరమ భేదాలు లేవు, కులం లేదు, మతం లేదు. అందరికీ నారాయణుడే, అందరికీ భగవంతుడే, అందరినీ చల్లని చూపులే చూస్తాడు. మరి మీరెందుకు వివక్షమైన చూపులు చూస్తున్నారు హిందూ మతం మాటున వెనకాల దాక్కుని? ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మీరు తెలుసో తెలియకో భగవంతుడికి ద్రోహం చేస్తున్నారు, భగవంతుడి కృపాకటాక్షానికి దూరం అవుతున్నారు, భగవంతుడి దృష్టిలో నేరమయమైన ప్రవృత్తి కలిగినటువంటి మనుషులుగా తయారవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ పైన సంతకం పెట్టకపోయినా ఏడుకొండల పైన అడుగు పెడితే ఏడుకొండల స్వామిని ఆరాధించటానికే ఏడుకొండల స్వామిని భగవంతుడిగా ఒప్పుకొని అడుగు పెట్టినట్లే. జగన్మోహన్ రెడ్డి జీసస్ క్రైస్ట్ని భగవంతుడిగా ఒప్పుకుంటున్నాడు, మహమ్మద్ ప్రవక్తని భగవంతుడిగా ఒప్పుకుంటున్నాడు, జీసస్ క్రైస్ట్ని భగవంతుడిగా ఒప్పుకుంటున్నాడు, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవదేవుణ్ణి భగవంతుడిగా ఒప్పుకుంటున్నాడు, సిక్కు మత పవిత్ర గంధం ఆయన్ని కూడా భగవంతుడిగానే ఒప్పుకుంటున్నాడు. మనకొచ్చిన అభ్యంతరం ఏంటి? సంతోషంగా ఆహ్వానించాలి కదా. ఒక అన్య మతస్థుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దేవదేవుడిగా ఒప్పుకుంటున్నందుకు అది హిందూ మత గర్వ గౌరవాన్ని పెంచుతుంది కదా, అది హిందూ మతం యొక్క ప్రాశస్త్యాన్ని పెంచుతుంది కదా.
ప్రపంచ ప్రపంచ క్రైస్తవ మతానికి ప్రాతినిధ్యం వహించే పోపు కూడా దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దేవదేవుడుగా ఒప్పుకుంటే అది వెంకటేశ్వర స్వామి కీర్తి పెరుగుతుందా తగ్గుతుందా? డిక్లరేషన్ పెట్టింది ఎవరు? ప్రభుత్వాలు పెట్టిన డిక్లరేషన్కి దేవదేవుడికి ఆపాదించడం ఏంటి? ఇవాళ ఈ లడ్డూ వివాదమైన, ఈ డిక్లరేషన్ వివాదమైన ఒక మూడు పార్టీలు కలిసి ఆ మూడు పార్టీలకు కొమ్ము కాసే హైందవ సంస్కృతిని అడ్డం పెట్టుకునే మఠాధిపతులు మీరు భగవంతుడి ఆగ్రహానికి గురికాక తప్పదనే విషయాన్ని గమనించాలి. జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకురావటం కాదు, మనమందరం కలిసి జగన్మోహన్ రెడ్డిని ఒంటరి వాడిని చేస్తే సాధారణ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డికి సానుభూతే పెరుగుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో అడల్ట్రేషన్ తనకు తెలిసి జరిగి ఉంటే తనని భగవంతుడు శిక్షిస్తాడు. అది మహా అపచారం అవుతుంది. దానిపైన సుదీర్ఘమైనటువంటి, దానిపైన సమగ్రమైనటువంటి విచారణ తర్వాత జగన్మోహన్ రెడ్డిని బాధ్యుడిగా చేయాల్సినటువంటి మనం ఇవాళ చేస్తున్న రాజకీయం ఏంటి? డిక్లరేషన్ పెట్టిన తర్వాతనే శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకోవాలనేటటువంటి నిబంధన ఎవరు పెట్టింది? నారాయణుడు పెట్టిందా? ప్రభుత్వం పెట్టిందా? ఎందుకు ఈ రకమైన రాజకీయంలోకి దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని లాగుతున్నారు? ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాజకీయాలు రాజకీయం చేయాలి, ప్రజా సమస్యలపైన చేయాలి, ప్రజల కోసం చేయాలి. ప్రజల్లో తప్పు నిరూపించారు కాబట్టే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చిత్తుగా ఓడించారు, తప్పు లేదు. ఇలా మా మీకు అంత నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులను గెలిపించి ప్రభుత్వంలోకి తీసుకొస్తే ప్రజల పక్షాన పనిచేయాల్సిన మీరు ఇవాళ మతాన్ని, కులాన్ని రాజకీయాల్లోకి లాగి మేము చెబుతుందే ధర్మం, మేము చెప్పిందే రామానుజుడు చెప్పాడు, మేము చెప్పిందే విశిష్టాద్వైతం, మేము చెప్పిందే శ్రీ వెంకటేశ్వరుడు చెప్పాడని ఒక రాజకీయం చేయటం కుటిల రాజకీయానికి నిదర్శనం. రాజకీయాలతో ప్రమేయం లేనటువంటి వాళ్ళు బాధపడుతున్నారు. శ్రీ వెంకటేశ్వరుడు పైన అపారమైన నమ్మకం ఉన్న వాళ్ళు బాధపడుతున్నారు. ఈ దేశంలో సెక్యులరిజం ఉండాలి, ఈ దేశంలో అన్ని మతాలను సమున్నతంగా గౌరవించాలి, అందరి విశ్వాసాలను గౌరవించాలనుకునే ప్రజలు బాధపడుతున్నారు. This is totally unfair. This is totally politically motivated. Please stop this political polarization activity by intervening the Lord Venkateshwara.
శ్రీ దేవదేవుడు వెంకటేశ్వరుడు మీకు మంచి బుద్ధి ప్రసాదించాలని, మీ రాజకీయాలు ప్రజల పక్షాన ఉండాలని, దేవదేవుడిని లాగి ప్రజల విశ్వాసాలను దెబ్బ తీయవద్దు అని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడిని, ప్రజలందరినీ చల్లని చూపు చూసే శ్రీనివాసుడిని వేడుకుంటున్నాను. ఇకనైనా రాజకీయాలు బంద్ చేయండి. వెంకటేశ్వర స్వామి వేదికగా రాజకీయాలు చేయకండి. వెంకటేశ్వర స్వామి కేంద్రంగా రాజకీయాలు చేయకండి. ప్రజల కోసం రాజకీయాలు చేయండి. ప్రజల సమస్యల పరిష్కారం కోసం రాజకీయాలు చేయండి. ప్రజల కేంద్రంగా రాజకీయాలు చేయండి. వీళ్ళందరికీ మంచి బుద్ధిని ప్రసాదించాలని దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుడిని ప్రార్థిస్తున్నాను. This is Doctor Tiruna Hariseshu, P V Media.